అందరికీ కూడా దేవుని నామంలో శుభాలు తెలియజేస్తూ అందరికి వందనాలండి ఈ సమయాన్ని ఇలాగా ప్రకాశన కోసం తీసుకొని మీరు ఏదో ఒక మీటింగ్ ని ఇట్లాగా ఆన్లైన్ మీరు ఉంచినందుకు ఇలాగా ఏర్పాటు చేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను అన్న గురించి కొన్ని విషయాలు చెప్పాలని నేను ఆశపడుతున్నా అన్న చాలా దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి నేను చిన్నతనం నుంచి తనని అబ్జర్వ్ చేస్తూ వచ్చాను ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నాకు ఊహ లేదు అని అనుకుంటే నా ఫిఫ్త్ ఇయర్ తర్వాత అన్నని నేను గుర్తించడం అన్నతో నేను పరిచయం పెంచుకొని అన్నతోటి అన్నగా మరి నేను ఒక చెల్లిగా అన్నతో నా ప్రయాణం ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఎయిట్ ఇయర్స్ మా ఇద్దరి మధ్య ఉంది చాలా ప్రేమ కలిగిన వ్యక్తి మనుషుల్ని ఇంట్లో వాళ్ళనే కాదు బయట ఆ పరిచయమైనటువంటి వ్యక్తులను కూడా చాలా అమితంగా ప్రేమించేటువంటి వ్యక్తి తనకి దేవుని యొక్క జ్ఞానం మరి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప బహుమానంగా అందింది మరి దాంట్లో చాలా జ్ఞానం చూపెట్టాడు చాలా చక్కగా వివేచన కలిగి ఉండేవాడు చాలా డిజర్న్మెంట్ ఉండేది తనకి కానీ లోక జ్ఞానం చాలా తక్కువ తన లైఫ్ ని మనం చూస్తున్నప్పుడు కూడా ఒక గ్రాఫ్ కనపడతా ఉంటది పైకి కిందకి కనపడుతున్నటువంటి ఆ గ్రాఫ్ ఉంటది ఏంటి దీనికి మెయిన్ రీజన్ అని అంటే విషయాలు ఒక చెల్లిగా సొంత ఫ్యామిలీ గా తన పక్కనే జర్నీ చేసినటువంటి వ్యక్తిగా తన ఎంత స్ట్రగుల్ అయ్యాడో నేను ఇందాకే చెప్పినట్లుగా లోక జ్ఞానం తనకి లేదు మనుషుల్ని నమ్మడం వాళ్ళు తనని ముంచేయడం మళ్ళీ తను పడడం మళ్ళీ లెగవడం పైకి ఇలాంటివి మేము చూస్తూ వచ్చాం ఇప్పుడు కాదు సిన్స్ టూ థౌజండ్ అండ్ ఫోర్ మరీ ఎక్కువగా చూస్తూ వచ్చాం దానికి ముందు కూడా మేము చూసాము నాలుగు నుంచి మేము విపరీతంగా తన యొక్క ఎత్తు చూస్తూ వచ్చాం ఏ జనాలను అయితే ఏ వ్యక్తులను అయితే తను అమితంగా ప్రేమిస్తూ వాళ్లతోటి తను అసోసియేట్ అవుతూ దేవునిలో ఎంతో వాళ్ళ ద్వారా వాళ్ళ యొక్క సహవాసం ద్వారా ఎదగాలని ఆశిస్తూ తను దేవుని అమితంగా ప్రేమిస్తూ వచ్చాడు అటువంటి వ్యక్తులే తనని చాలా చాలా డిసీవ్ చేయడం ఈ మాట వాడడానికి నేను వెనకాడడం లేదు తనని మోసం చేయడం నేను కళ్ళారా చూసాను చాలా నష్టపోయాడు చాలా భూమికి అంటుకుపోయినట్టుగా తను సఫర్ అయ్యాడు లోన్లీనెస్ విపరీతమైన లోన్లీనెస్ అవమానాలు తనని చాలా విడిచిపెట్టేసినటువంటి వ్యక్తుల్ని నేను ఎరుగుదాను క్రైసిస్ వచ్చినప్పుడు అన్న చాలా రాంగ్ గాబోలు అన్న చాలా చెడ్డ వ్యక్తేమో అని విడిచిపెట్టినటువంటి వ్యక్తుల్ని నేను ఎరుగుదాను పర్సనల్ గా క్రిస్టియన్ బ్యాక్గ్రౌండ్ తోటి మేము థర్డ్ జనరేషన్ క్రిస్టియన్స్ గా మేము ఉన్నాం ఈవెన్ దో మేము వి కేమ్ ఫ్రమ్ అదర్ ఫైత్ అయినప్పటికీ కూడా మేము దేవునిలో కొనసాగుతూ ఉండడానికి గల కారణం మా అమ్మ వేసినటువంటి పునాది చాలా అపరేట్ గా ఉండడానికి ప్రకాశాలు ఇష్టపడేవాడు చాలా నీతిని అనుసరించడానికి ఇష్టపడేవాడు తను తనలాగా సిన్సియర్ గా ప్రభుని వెంబడించడం నేను కళ్ళారా నేను చూశాను కళ్ళారా నేను చూశాను నేను దానికి ప్రతీక్ష సాక్షి ఎంత దెబ్బతిన్నా కూడా దేవుని మీద విశ్వాసం అనేది తను కోల్పోయేవాడు కాదు ఎందుకు ఇలా జరిగింది దేవుడు ఇంత పెద్ద దెబ్బని నాకు ఎందుకు అలవ్ చేశారు అని అనుకునేవాడు కాదు అసలు తన మొక్కవోని విశ్వాసం దేవుని పట్ల ఎంత ప్రేమో దేవుడు అంటే ఎంత రోషమో దేవుని పనులంటే దేవున్ని ఎవరైనా ఒక మాట ఒక వ్యతిరేకమైనటువంటి క్వశ్చన్ గాని క్వశ్చన్ చేయడం కానీ లేక దేవుణ్ణి ఎవరైనా ఒక మాట అనడం గాని అది అదర్ అదర్ ఫెయిత్ నుంచి అయినా క్రిస్టియన్స్ అయినా అసలు ఎంత రోషపడిపోయేవాడో ఎంత బాధపడేవాడో ఎంత రోషంతో సమాధానం చెప్పేవాడో మీ ఇంట్లో చాలా డిబేట్స్ జరిగేవి ఇప్పుడు సోషల్ మీడియాలో తను వచ్చిన తర్వాత మీరు అంతా చూస్తున్నారు మా చిన్నతనం నుంచి మా ఇంట్లో అవర్స్ టుగెదర్ డిబేట్స్ జరుగుతూ ఉండేవి మా ఇంట్లో తన ఫ్రెండ్స్ కానీ చాలా మంది అన్నయ్య వాళ్ళు పెద్ద ఈజీఎఫ్ ఈయూ వీళ్ళు కూడా వచ్చి ఎన్నో డౌట్స్ రేజ్ చేస్తున్నప్పుడు దేవుని గురించి మాట్లాడుతున్నప్పుడు నేను పర్సనల్ గా తన నుంచి చాలా ఎడిఫై అయ్యాను చాలా చాలా పొందాను తన నుంచి స్పిరిచువల్ నాలెడ్జ్ ఆర్ అదర్వైజ్ దేవుని అందు విశ్వాసం ఎలా అచంచలంగా మనం పెంపొందించుకోవాలి ఎలాగ దేవుని మనం విశ్వసించాలి ఎంత నిస్వార్థంగా దేవుని మనం వెంబడించాలి ఎంతగా మనల్ని ఉపేక్షించుకోవాలనేది అన్నం చూసినప్పుడే నేను నేర్చుకున్నాను చాలా సాక్రిఫైసెస్ చేసినటువంటి వ్యక్తి తన జీవితంలో చాలా కోల్పోయిన వ్యక్తి చాలా చాలా ఎత్తుకి ఎదిగినటువంటి వ్యక్తి అట్ ద సేమ్ టైం అయితే నేను సంతోషించేది ఏంటంటే పీపుల్ తనని నమ్మలేకపోయారు పీపుల్ తనని అడాప్ట్ చేసుకోలేకపోయారు పీపుల్ తనని అర్థం చేసుకోలేకపోయారు పీపుల్ చాలా మంది నైన్టీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ దే లెఫ్ట్ హిమ్ ప్రకాష్ ని విడిచిపెట్టేశారు ఫ్యామిలీగా మేము కొంతమంది హ్యాండ్ఫుల్ ఆఫ్ పీపుల్ మాత్రమే ఉన్నారు తనతోటి అయితే దేవుడు మాత్రం తన విడవలేదండి ఎంత దేవుడు ఎంత విశ్వాస్యత కలిగినటువంటి దేవుడు ఎంత అద్భుతమైనటువంటి దేవుడు అనేది చాలా ఆ చూసినప్పుడు మాకు అనిపించింది అనమాట నాకు అనిపించింది నేను పర్సనల్ గా ఏం ఫీల్ అయ్యానంటే ప్రభు ఎంత గొప్ప దేవుడు ఆయన మనుషుల్ని విడవడు ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుడిని విడి దేవుడు ఆ మనిషి పతనంలో గాని మనిషి యొక్క ఫెయిలియర్స్ లో గాని ప్రభు విడిచిపెట్టడనేది నేను ప్రకాష్ విషయంలోనే చూశాను చాలా ఎంకరేజ్ అయ్యాను నేను చెప్పేవాడు అనమాట నేను కొన్నిసార్లు తను అబ్జర్వ్ చేసేదాన్ని అలాంటి క్రైసిస్ లో పడుకొని ఉంటే నేను అనుకునేదాన్ని తను చూసి అన్న ఏమైనా అయిపోతాడేమో అన్నకేమన్నా అవుతదేమో ఇంత భయంకరమైన అవమానం అన్న తట్టుకోలేడేమో ఇంత ఘోరమైన పరిస్థితులను తను ఫేస్ చెయ్యడేమో ఏంటి ఇంత ఘోరంగా జరిగింది తన లైఫ్ లో అని ఆలోచిస్తున్నప్పుడు అన్న మాత్రం చాలా ధైర్యంగా ఉండడం నేను చూసాను ఈవెన్ క్యాన్సర్ వచ్చిన తర్వాత కూడా తన మరణాన్ని ఎదుర్కొన్న తీరు ఆ ఒళ్ళు గగర్ పొడిచేటట్టు చేసింది పర్సనల్ గా ఈ రోజు నేను మాట్లాడుతున్నాను అన్న ఆల్మోస్ట్ చనిపోయి ఎయిట్ డేస్ అట్లా అవుతుంటే ఈ రోజు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే నాకు మరణ భయం లేకుండా తన మరణం చేసిందంటే అది అతిశయోక్తి కాదు తన సాగు నేను చూసినప్పుడు తన యొక్క మరణం నేను చూసినప్పుడు అది విన్నప్పుడు దాన్ని తన అందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నేను దాన్ని విన్నప్పుడు నాకేమనిపించిందంటే ఒక లాంగ్ జర్నీకి అన్న సుదూరమైనటువంటి ప్రాంతానికి వెళ్ళిపోయాడు ఆత్మ రూపంలో వెళ్ళాడు శరీరం ఇక్కడ విడిచిపెట్టాడు ఈసారి జర్నీకి తనెప్పుడు జర్నీ చేస్తా ఉంటాడు తనకి క్లోజ్ ఉన్న వాళ్ళకి బాగా తెలుసు నేను అన్ని తనకి ఏర్పాటు చేస్తా ఉండేదాన్ని చాలా లేట్ మ్యారేజ్ తంది ఫార్టీ ఎయిత్ ఇయర్ లో తన పెళ్లి చేసుకోవడం జరిగింది నలభై ఎనిమిది సంవత్సరాలు వచ్చే వరకు కూడా మేము ఎంత చెప్పినా తను వినలేదు పెళ్లికి ఎందుకు సుముఖంగా లేడు అయితే కొంతమంది ఏమనుకున్నారంటే తనకేదో లాంగ్ స్టాండింగ్ డిసీజెస్ ఉన్నాయి తను హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి తనకి అందుకనే తను పెళ్లి చేసుకోలేదాన్ని కాదండి తను ప్రకాష్ ఈజ్ అ వెరీ వెరీ అంటే హీ వాజ్ అ వెరీ హెల్దీ పర్సన్ చాలా హెల్దీ పర్సన్ అన్నయ్య అన్నయ్యకి లాంగ్ స్టాండింగ్ క్రానిక్ డిసీజెస్ ఏవీ లేవు తను షేర్ చేస్తా వచ్చింది దేని గురించి అని అంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి అది ఒక్కటే తనకి ప్రాబ్లం మాతోటి క్యాన్సర్ వచ్చిన తర్వాత డాక్టర్ చిన్నబాబు గారు షేర్ చేసింది ఫ్యామిలీని పిలిచినప్పుడు కూడా ఆయన ఏమన్నారంటే తనకి ఇలా అది క్యాన్సర్ గా టర్న్ అవడం అనేది అసలు చాలా తక్కువ కేసెస్ లో జరుగుద్దంట కిడ్నీ స్టోన్స్ ఎవరికి జరగంది ప్రకాష్కి జరిగింది ఎందుకంటే అది లాంగ్ స్టాండింగ్ దాన్ని డీల్ చేయలేదు అన్న నెగ్లెక్ట్ చేస్తూ పరిచర్య పరిచర్యని పరుగులెత్తుతూ వచ్చాడు థర్టీ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కాదు థర్టీ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ తను ఇంటర్మీడియట్ లో ఉన్నప్పటి నుంచి తనకి కిడ్నీ స్టోన్స్ ఇబ్బంది పెడుతూ వచ్చినాయి కానీ చాలా చాప కింద నీరు లాగా ఉంటూ వచ్చినాయి కానీ ఎప్పుడు తనకి విపరీతమైన ప్రాబ్లమ్స్ కానీ దాని తట్టుకోలేని పెయిన్ గాని భయంకరంగా తను సిక్ అవ్వడం గాని ఎప్పుడు లేదు అసలు అందుకని మేము కూడా ఫ్యామిలీ మెంబర్స్ బానే ఉన్నాడు చాలా సార్లు చెప్పి చూసాం దీనికి మనం ఏదన్నా డీల్ చేద్దాం దీన్ని దీన్ని ఏమైనా చేద్దామంటే అంతగా పట్టించుకునేవాడు కదా చాలా బిజీగా ఉండేవాడు దేవుని పరిచర్యలో ఎప్పుడు తను అంత కేర్ తీసుకోవడానికి ఇష్టపడలేదు అది కేవలం నెగ్లిజెన్స్ వలన మరి ఆ స్టోన్స్ తీన్ చేసుకోకుండా అలాగే ఉంచేసుకోవడం లాంగ్ స్టాండింగ్ అది ఉండడం వల్ల అది రప్చర్ అయి అది క్యాన్సరస్ సెల్స్ డెవలప్ అయినాయి అని ఆఫ్ ఆఫ్ క్యాన్సర్ ఈవెన్ కూడా ఈ కూడా రిపోర్ట్స్ పంపిస్తే ఏమీ లేవని చెప్పారు థర్టీన్త్ మే థర్టీన్త్ అది కన్ఫర్మ్ అవడం జూన్ జూలై ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కి హీజ్ నో మోర్ లేడు అంత త్వరగా తనకి జరిగింది అది తన ఏదో చాలా క్రానిక్ డిసీజెస్ తోటి ఎప్పుడు ప్రకాష్ సఫరాదు అయితే ఇరవై ఒకటి లో ట్వంటీ ట్వంటీ వన్ లో తనొకసారి ఆల్మోస్ట్ డెత్ బెడ్ మీదకి వెళ్లి వెనక్కి వచ్చాడు అసలు ఏంటి రీజన్ అనేది మాకు ఎవరికి అర్థం కాలేదు ట్రేస్ అవుట్ చేయలేకపోయారు డాక్టర్స్ కూడా తర్వాత తర్వాత దేవుడు మమ్మల్ని లీడ్ చేసిన తర్వాత చాలా టెస్ట్లు చేసిన తర్వాత ట్రేస్ అవుట్ అయింది ఏంటంటే తనకు అసలు కరోనా రాలేదని తనకి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే కాల్షియం లెవెల్స్ విపరీతంగా పెరిగిపోయినాయి తనకి దాని వలన తను అలా అయ్యాడని బయటకు వచ్చింది రిజల్ట్ అయితే దేవుడు తన్ని చాలా ఉన్నతమైన స్థితికి తర్వాత కూడా లేవనెత్తడం చాలా అద్భుతంగా తన్ని ఒక అద్భుతమైన సాధనంగా వాడుకోవడం ప్రభుకే మహిమ ప్రభుకే ఘనత తన లైఫ్ వలన చాలా కష్టపడేవాడు ప్రభు కోసం చాలా ప్రేమించేవాడు దేవుణ్ణి ఇది నిజంగా నేను ఎక్కువ ఎగ్జాజరేట్ చేసి చెప్పడం లేదు తనతో ప్రయాణించాను గనుక నేను చెప్పగలుగుతున్నాను తన దేవుణ్ణి చూసేటువంటి విధానం చాలా డిఫరెంట్ ఏది అడిగేవాడు కాదు నాకు హెల్త్ ఇవ్వమని కూడా అడిగేవాడు కాదు ప్రభా నాకు ఇది జై నాకు అది కావాలి నాకు ఇది అని పర్సనల్ గా ఒక్క మాట తన ప్రార్థనలో ఉండడం నేను ఎప్పుడు చూసేదాన్ని కాదు ఒకటే అడిగేవాడు ప్రభా నేను పరిశుద్ధంగా ఉండాలి మిమ్మల్ని ప్రేమించాలి మా అన్నలాగా నేను ఎప్పుడు తను చూడలేదు తను నాకు అన్నగా చెప్పుకోవడం కంటే కూడా చాలా ఎత్తుగా ఎదిగినటువంటి వ్యక్తి మీ అందరికి తెలుసు ఆ విషయం చాలా ఎత్తైనటువంటి ఒక శిఖరం లాంటి వ్యక్తి నిజం చెప్తున్నాను నేను తన తన విషయం అంటే స్పిరిచువల్ గా నాతో పోల్చుకున్నప్పుడు నేను చెప్పేది జనరల్ గా చెప్పడం లేదు ఈ స్టేట్మెంట్ కాబట్టి నేను కంపేర్ చేసుకొని మా అన్న అని చెప్పుకోవడం కంటే కూడా ఒక దేవుణ్ణి ప్రేమించేటువంటి దేవుణ్ణి వెంబడించేటువంటి ఒక ఒక జెన్యున్ పర్సన్ ఆఫ్టర్ గాడ్స్ హార్ట్ అని మాత్రం నేను అంటే పక్కగా చెప్పగలను నాన్న గురించి పక్కాగా చెప్పగలను ఆఫ్ కోర్స్ తన జీవితంలో చాలా ఎత్తు పలాలు చూశాడు చాలా కన్నీరు చూశాడు చాలా సాక్రిఫైసెస్ చేశాడు చాలా సమస్యలు గుండా వెళ్ళాడు చాలా ఒంటరితనాన్ని తన చవి చూశాడు విపరీతమైన లోన్లీనెస్ ప్రకాష్ దాని గుండా వెళ్ళాడు ఆ టైంలో మేము ఉన్నాం ఫ్యామిలీ మెంబర్స్ గా మేము నేను ఎక్కువగా తనతో నిలబడడం జరిగింది తన లైఫ్ లో తనకున్న క్రైసిస్ లో ఒక మదర్ లాగా నేను నిలబడడానికి ప్రభు నన్ను నన్ను ఎన్నుకున్నాడు నిజం చెప్పాలంటే అన్నయ్య కదా నేను విడిచిపెట్టుకోలేకపోయాను తన్ని అందరిలాగా నేను తనని జడ్జ్ చేయలేను అందరిలాగా నేను అన్నని చూడలేను అన్న కదా వాట్ ఎవర్ ఇట్ ఈస్ నాకు కావాలి తను హీ ఈజ్ వెరీ వెరీ టు మీ అండ్ తను చనిపోయేటప్పుడు కూడా అందరికీ అందరికీ బాయ్ చెప్పి చాలా ప్లాండ్ గా ఏదో తనకి అర్థమైపోయినట్టుగా తను ఇంకో టెన్ మినిట్స్ హాఫ్ అన్ అవర్ లో చనిపోతాడంటే కూడా వచ్చిన ప్రతి ఒక్కళ్ళను చుట్టూ చూస్తూ అందరికి బాయ్ చెప్పి చనిపోయాడంట లేను ఐ వాజ్ నాట్ దేర్ మా రెండో అన్నయ్య నా ఓన్ బ్రదర్ సీజర్ అన్నయ్య ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది చాలా చక్కగా ప్రిపేర్ అయ్యాడంట దేవునితో ప్రతి అకౌంట్ సెటిల్ అయిందని గారి గారితో షేర్ చేశారంట ముందు రోజు ఫోర్టీన్త్ నా రేపు నా అని అడిగాడంట కాదు ఫ్రైడే రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే అరే మా ఫాదర్ చనిపోయిన రోజు అని చెప్పాడంట ఎగ్జాక్ట్ గా మా డాడీ చనిపోయిన రోజే ప్రకాష్ చనిపోవడం అనేది మా ఇంట్లో చాలా బాధకరమైన విషయ విషయం అయినప్పటికి కూడా నేనైతే అన్న విషయంలో ఐఎమ్ ప్రైజింగ్ గాడ్ ఐఎమ్ గ్రేట్ఫుల్ టు గాడ్ ఐఎమ్ గ్రేట్ఫుల్ టు గాడ్ బ్రతికినంత కాలం ప్రభుకి నేను కృతజ్ఞత కలిగి ఉంటాను అలాంటి అన్నని అలాంటి వ్యక్తిని క్రైస్తవ లోకానికి అలాంటి అన్నని నాకు మా కుటుంబంలో ఉంచినందుకు అంత గొప్ప టవరింగ్ పర్సనాలిటీని ప్రభుని అంత అద్భుతంగా ప్రేమించిన వ్యక్తిని నేను చూడలేదండి నిజంగా ఎవరిని చూడలేదు నేను చాలా మందిని చూశాను చాలా మంది నేను ఫాలో అయ్యేదాన్ని గొప్ప గొప్ప దైవజనులు నాకు తెలుసు కానీ అంతగా ప్రభుని ప్రేమించిన వ్యక్తిని నేను మా అన్ననే చూశాను నేను ఎవ్వరిని చూడలేదు ఏడ్చేవాడు దేవుని విషయంలో ఏదన్నా చిన్న చిన్నది చిన్నది ఏదన్నా అంత లోటు జరిగినట్టు తనకు అనిపిస్తే హీ వాజ్ లిట్రలీ క్రయింగ్ ఐ అబ్జర్వ్డ్ హిమ్ క్రయింగ్ దేవుని యొక్క పరిశుద్ధతని ఎంత ప్రేమించేవాడు ఎంత రైత్యసి గుండాలని పాకులాడేవాడు తన జీవితాన్ని ఎంతగా కాపాడుకోవాలని చూసేవాడు ఎంతగా బహుశా అందుకేనేమో ప్రకాశాల పడిపోయిన ప్రభువు మళ్ళీ లేవనెత్తి బిడ్డని ప్రేమించి వాడుకున్నాడంటే మనుషులు నమ్మలేదు మనుషులు విడిచిపెట్టారు కానీ దేవుడు నమ్మాడు మళ్ళీ ప్రకాష్ ని దేవుడు నమ్మారు దేవుడు మళ్ళీ పవర్ఫుల్ గా వాడుకున్నారు ఈరోజు తనని అద్భుతంగా మనం అందరం చూసాం ఈ రోజు ఏదో సోషల్ మీడియా వచ్చి తన ఏదో మాట్లాడుతున్నారు కానీ ఏ విద్యార్థి జ్వాల గురించి అయితే మనం ఇంతగా చెప్పుకుంటున్నామో అదే విద్యార్థి జ్వాల కోసం ఆల్మోస్ట్ తన హెల్త్ తన లైఫ్ తను పెట్టాడు ఆ రోజుల్లో తన జీతం ఎంత తెలుసా అండి మీకు ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ కి తను అక్కడ వర్క్ చేశాడు కోర్స్ తనలాగా సాక్రిఫిషియల్ గా అక్కడ వర్క్ చేసి చాలా తక్కువ డబ్బులు తీసుకున్న ఆ వ్యక్తులు ఎంతో మంది నేను ఎరుగుతాను అన్నక్కడే కాదు ఈ మినిస్ట్రీ అంటే అంతే ఉంటది అది ఫెయిత్ పాలసీతో నడుస్తుంది కనుక అలాగే ఉంటది అదంతా వి ఆల్ నో మనందరికి తెలుసు కానీ అంత తక్కువ శాలరీతో ఎంత ప్రొడక్టివిటీ తను ఇచ్చేవాడు అంటే అయినా సరే తను క్రిటిసిజం ఎదుర్కొనేవాడు ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్ తను ఎవరో ఒకళ్ళు అటాక్ చేసేవాళ్ళు ఎవ్రీ మంత్ తను క్రిటిసైజ్ చేసేవాళ్ళు ఎవ్రీ మంత్ తను తను బోన్ చేసేవాడు కాదు సరిగ్గా తను మంచి నీళ్ళు తీసుకునేవాడు కాదు సరిగ్గా నిద్ర ఉండేది కాదు ఎంత కష్టపడేవాడు విద్యార్థి జ్వాల బయటికి రావడానికి ఐ నో ఇట్ పర్సన్ ఐ నో ఇట్ పర్సన్ అని నాకు తెలుసు మేము మంచి మంచి వంటలు చేసుకొని ఇంట్లో తింటుంటే అన్న మాత్రం గా ఉండేవాడు కాదు ఎక్కడో ఎవరింట్లోనూ కూర్చొని మా ఇంట్లో అప్పుడు సిస్టమ్ లేదు ఆ సిస్టమ్ కోసం ఎవరింట్లో ఉంది అక్కడికి వెళ్ళి డేస్ టుగెదర్ నిద్ర లేకుండా పనిచేసేవాడు ఎక్కడున్నవరా అని మా మదర్ అడిగితే అమ్మ పలాం దగ్గర ఉన్నానని చెప్పేవాడు చాలా కష్టపడేవాడు ప్రకాష్ చిన్న పనికి కూడా తన జవసత్వాలని పెట్టేసేవాడు ఎంత అద్భుతమైనటువంటి వర్క్ చేశాడు దేవన్ కొరకు ఐఎమ్ ప్రౌడ్ టు బి హీ సిస్టర్ ఐ ప్రేజ్ గాడ్ ఐఎమ్ గ్రేట్ఫుల్ దట్ హీస్ మై బ్రదర్ హీఈస్ మై బ్రదర్ ఈ రోజు ఏదో ఎదిగేశాడు ఏదో సోషల్ మీడియాలో వచ్చేసింది అన్న యూట్యూబ్ లో చాలా ఉన్నాయి అవన్నీ కాదండి అవన్నీ అసలు లెక్కలేదు వాట్ హీఈ వాట్ ఈస్ ప్రకాష్ ఐ నో పర్సనలీ నాకు తెలుసు ఎంతో ప్రేమించాము అన్నని రోజు చాలా త్వరగా పోగొట్టుకున్నాం కానీ నేను దేవుని ప్రైజ్ చేస్తున్నాను తనని తీసుకున్నందుకు పిలుచుకున్నందుకు ఎందుకంటే ఈ లోకంలో ఉండి నిజంగా తను చేయగలిగినంత చేసేసాడు బహుశా తన టైం అయిపోయింది ప్రభు తనని పిలుచుకున్నారు దాన్ని బట్టి కూడా నేను ఎంతో స్థుతిస్తున్నా చాలా దుఃఖం మేము మోస్తున్నాం లోపల బట్ స్టిల్ ఐ ప్రైజ్ గాడ్ అండ్ ఐఎమ్ వెరీ వెరీ గ్రేట్ఫుల్ టు గాడ్ తన తోటి నిలబడినటువంటి మీరు కొంతమంది హ్యాండ్ఫుల్ ఆఫ్ పీపుల్ నేను ఇందాకే చెప్పాను కదా ఈ రోజుకి ప్రకాష్ అన్న ప్రేమించే మీ అందరికి కూడా నిజంగా కృతజ్ఞత కలిగి ఉంటాం నిజంగా వి ఆర్ థ్యాంక్ఫుల్ టు యూ ఆల్ చాలా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తాను నిరీక్షణ మొన్న వచ్చి మాతో మాట్లాడుతూ ఉన్నారు ఏదో చాలా చిన్న చిన్న విషయాలు కానీ అన్నోళ్ళు ఇంకా అవి మర్చిపోలేదు నాకు చాలా సంతోషం అనిపించింది అన్న వాళ్ళు ఇంకా దే స్టిల్ రిమెంబర్ ప్రకాష్ అండ్ హిస్ డీడ్స్ ఇలాగే ఎంతమందో కొంతమంది వేళ్ల మీద లెక్క పెట్టగలిగిన వాళ్ళు తన మంచి ఫ్రెండ్ సర్కిల్ ఆ చాలా మంచి పీపుల్ ని మా చుట్టూ దేవుడు ఉంచారు దాన్ని బట్టి దేవుణ్ణి ఒక్కొక్కళ్ళ కోసం మేము ప్రైజ్ చేస్తున్నాం విఆర్ గ్రేట్ఫుల్ టు గాడ్ అండ్ వీఆర్ థ్యాంక్ఫుల్ టు పీపుల్ దీన్ని ఏర్పాటు చేసి ఇలాగా మాకు కూడా అవకాశం ఇచ్చి ఇంత దుఃఖకరమైన రోజుల్లో ఇంత కష్టకాలంలో అన్న గురించి కొంత మాట్లాడడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి కూడా మరి అనిల్ కి అలాగే రైట్ సొసైటీ టీమ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆన్లైన్ లో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి బిలీవర్ కి అందరికి కూడా వందనాలు థ్యాంక్స్ తెలియజేస్తూ దీన్ని ముగిస్తున్నాను థ్యాంక్ యూ